ఆంధ్రప్రదేశ్కు జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా పెన్కాక్ సిలాట్ ఛాంపియన్షిప్లో నెల్లూరు జిల్లా ఆత్మకూరు వాసి సాయి కిరణ్ గోల్డ్ మెడల్ సాధించారు. విషయం తెలుసుకున్న doctor B S R foundation chairman Bommireddy Tarakanath Reddy అతన్ని సత్కరించారు. జాతీయ స్థాయి పెన్కాక్ సిలాట్ ఛాంపియన్షిప్లో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులతో పోటీపడి విజయం సాధించిన సాయి కిరణ్ కు ఎల్లవేళలా సహాయ సహకారాలు ఉంటాయన్నారు. ఇంకా ఉన్నత స్థాయికి చేరుకుని మరెన్నో విజయాలు సాధించాలని బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి ఆశీర్వదించారు.
చాలా నేను ఆర్థిక క్లిష్ట పరిస్థితులు ఉన్నాను అని చెప్పిన వెంటనే, హైదరాబాద్లో ఉన్న తారక్ సార్ గారికి చెప్పిన వెంటనే రెండో రోజే ఆర్థిక సహాయ సహకారాలు అందించున్నారు. అందుకని మా తరఫున కూడా తారక్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
పేరు మోసిన కుటుంబం. వారి కుటుంబం ఎవరికి సమస్య ఉన్నా కూడా ఆదుకున్నటువంటి కుటుంబం, జిల్లాలోనే ఒక మంచి పేరు ఉన్నటువంటి కుటుంబం. ఆ లక్షణాలు మనవడు కూడా అవ్వడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఏ సమస్య చెప్పినా కూడా సానుకూలంగా ఇది కాదు అనే నోటి గుండా రాకుండా ఎంత సమస్య తెచ్చినా మాకు ఆ ఫస్ట్ రోజు అర్థమైంది. నేను మీకు ఏం కావాలన్నా కూడా క్రీడలు కాదయ్యా, ఏదైనా కూడా నా వంతుగా నేను చేస్తానని చెప్పినప్పుడే మాకు అర్థమైంది. అలాంటి నాయకులు ఈ రోజుల్లో ఒక అరుదుగా ఉంటారు. అలాగే వాళ్ళ తాతయ్య గారు కూడా డాక్టర్ బి సుందరరామరెడ్డి గారు అలాంటి లక్షణాలు ఎవరికి కూడా హాని చేసినటువంటి కుటుంబం కాదు. ఇలాంటి కుటుంబాలు ఈ రోజు చాలా అరుదుగా ఉంటాయని చెప్పి వాళ్ళ కుటుంబాన్ని ఎవరు కూడా మర్చిపోకూడదని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.